హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఒక అధ్యాయంగా మనమైతే కార్తీక పురాణ కథలు అయితే చెప్పుకుంటున్నాం కాబట్టి ఈరోజు పదిహేడవ రోజు కథ అయితే తెలుసుకుందాం. ఈ కథ వినడానికి మీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మన BalaramaAgricultureLife ఛానల్కి అయితే స్వాగతం అండి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం దక్కే పదిహేడవ రోజు కథ తెలుసుకుందాం. కోటి జన్మల పాపాలు పాపాలు క్షణంలో నశించిపోవాలంటే కార్తీక మాసంలో మధుర నగరాన్ని దర్శించాలా? అక్కడే శ్రీకృష్ణుడు ఎందుకు జన్మించాడు అనే ప్రశ్నల గురించి ఈరోజైతే మనమైతే తెలుసుకుందాం. ఆ మధురా నగరం ఆ మధురా నగర మహిమ ఎంతటి ఎంతటిదో ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ వింటే మోక్షానికి మార్గం దొరుకుతుంది. దయచేసి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మధురా నగర మధురా నగరం మహిమ గురించి మహర్షి వశిష్ఠులు జనక మహారాజుతో బోధిస్తూ, రాజా, కార్తీక మాసంలో పవిత్రమైన పుణ్యక్షేత్రాలు దర్శించడం అత్యంత పుణ్య పుణ్యఫలాన్ని ఇస్తుంది. వాటిలో ముఖ్యమైనది శ్రీకృష్ణుని జన్మస్థలం మధురా నగరం అన్నారు. వాటిలో ముఖ్యమైనది శ్రీకృష్ణుని జన్మస్థలం మధురా నగరం అని అన్నారు. ఎవరు? వశిష్ఠ మహారాజు జనక మహారాజుకి అయితే చెప్తున్నారు. మధురా నగరం ప్రాముఖ్యత కార్తీక మాసంలో కార్తీక మాసంలో మధురా నగరం ఎంతటి పవిత్రమైనదంటే ఆ నగరంలో ఒక రోజు ఉపవాసం ఉండి శ్రీకృష్ణుని పూజిస్తే కోటి జన్మల్లో కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. మధురా నగరం భూమిపై ఉన్న వైకుంఠమని పురాణాలు చెబుతున్నాయి. అక్కడే ఉండే యమున నది యమునా నదిలో స్నానం చేసి కేవలం ముక్తి యమునా నదిలో స్నానం చేసిన చేసిన కేవలం ముక్తి లభిస్తుంది. యమునా నదిలో స్నానం చేసినంత మాత్రం చేతన ముక్తి అయితే లభిస్తుందని చెప్తున్నారు. మధురా నగరాన్ని దర్శించలేని వారు ఇంట్లో శ్రీ మధురా నగరాన్ని దర్శించలేని వారు ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక మాసంలో దాన్ని మహిమను తెలుసుకొని ఈ కార్తీక మాసంలో దాని మహిమను తెలుసుకొని మన ఇంట్లోనే శ్రీకృష్ణుని తులసి దళాలతో పూజిస్తే అదే పుణ్యఫలం దక్కుతుంది. పూర్వం విశాలపూరి అనే నగరంలో సుబుద్ధి అనే రాజు ఉండేవాడు. అతను ధర్మబద్ధంగా పాలించిన దైవభక్తి తక్కువ. కేవలం రాజ్యాన్ని సుఖం రాజ్యాన్ని సుఖాలను మాత్రమే నమ్ముకున్నాడు. మరణానంతరం ఆయనకు ఉత్తమ గతులు దక్కలేదు. మధుర దర్శన మహిమ మధుర దర్శన మహిమ రాజు సుబుద్ధి నరకంలో బాధపడుతుండగా అతని కుమారుడు ధీమంతుడు తండ్రి మోక్షం తండ్రికి మోక్షం కలిగించాలనే అనేక యజ్ఞాలను అనేక యజ్ఞాలు చేసి ఫలం దక్కలేదు. అనేక యజ్ఞాల యజ్ఞాలు చేసిన ఫలం దక్కలేదు. అప్పుడు ఒక మహా మహాజ్ఞాని ధీమంతుడితో ఇలా చెప్పాడు. కార్తీక మాసంలో మధురా నగరంకి వెళ్ళి ఉపవాసం ఉండి శ్రీకృష్ణుని పూజించు. ఆ పుణ్యఫలాన్ని నీ తండ్రి నీ తండ్రికి ధారపోస్తే తక్షణమే అతనికి ముక్తి లభిస్తుంది. ధీమంతుడు తక్షణమే కార్తీక మాసంలో మధురా నగరం వెళ్ళి యమునా నదిలో స్నానం చేసి శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడిని పట్టు బట్ ప శ్రీకృష్ణుని పట్టుదలతో పట్టుదలతో పూజించాడు. ఆ పుణ్యఫలాన్ని తన తండ్రికి ధారపోశాడు. కుమారుడు నిష్ఠ నిస్ నిక్స్ కుమారుడి నిష్కపటమైన భక్తికి మరియు కార్తీక మాసంలో మధుర నగరంలో ఆచరించిన వ్రత ఫలం వల్ల తక్ ఆ తక్షణమే రాజు సుబుద్ధి నరక బాధలు తొలగిపోయి విష్ణుదూతల విష్ణుదూతలు విమానంలో వచ్చి ఆ రాజును వైకుంఠానికి తీసుకువెళ్లారు. కార్తీక మాసంలో మధుర దర్శనం, కృష్ణ పూజ ఎంత శక్తివంతమైనదో ఈ కథ వినిపిస్తుంది. చూశారు కదండి, ఈరోజు మనం విన్న ఈ విన్న ఈ కథ మనం విన్న ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడి అనుగ్రహం ఎంత గొప్ప గొప్పదో తెలుసుకున్నాం తెలుసుకున్నాం కదా. మనం మధురం మధుర నగరానికి వెళ్ళలేకపోయినా ఈ రోజున మన ఇంట్లో శ్రీకృష్ణుని ఆరాధించి తులసి దళాలతో పూజించి ఉపవాసం ఉంటే అదే పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ BalaramaAgricultureLife ఛానల్ను ప్రోత్సహించడానికి, మా కృషికి ఆశీస్సులను అందజేయడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి రోజున పద్దెనిమిదవ రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు శుభం కలుగుగాక. Thank you for watching.